ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తునందు మీకందరికీ శుభం. మన పాఠం ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం. సావధానంగా వినండి. సొలొమోను అంటున్నాడు, జ్ఞానులతో సములైన వారెవరు? జరిగే వాటి భావమును ఎరిగిన వారెవరు? మనుష్యుల జ్ఞానము వారి ముఖానికి తేజస్సునిస్తుంది. దానివలన వారి మోటుతనము మార్చబడుతుంది. నీవు దేవునికి ఒట్టు పెట్టుకున్నావని జ్ఞాపకం చేసుకుని రాజుల కట్టడలకు లోబడుమని నేను చెప్తున్నాను. రాజుల సముఖము నుండి అనాలోచనగా వెళ్ళవద్దు. వారు తాము కోరినదెల్లా నెరవేరుస్తారు. గనుక దుష్కార్యములో పాలుపుచ్చుకొనకు. రాజుల ఆజ్ఞ అధికారము గలది. నీవు చేసే పని ఏమిటో రాజుతో చెప్పగలవాడెవడు? ధర్మమును ఆచరించే వారికి కీడేమీ సంభవించదు. సమయము వస్తుందని, న్యాయము జరుగుతుందని జ్ఞానులు మనసులో తెలుసుకుంటారు. ప్రతి సంగతిని విమర్శించే సమయము ఏర్పడి ఉన్నది. లేని ఎడల మనుష్యులు చేసే కీడు బహుభారమవుతుంది. సంభవింపబోయేది నరులకు తెలియదు. అది ఏలాగు సంభవిస్తుందో వారికి తెలియజేసేవాడెవడు? గాలి విసరకుండా చేయడానికి గాలి మీద ఎవరికీ అధికారము లేదు. మరణము ఎవరికీ వశము కాదు. ఈ యుద్ధమందు విడుదల దొరకదు. దౌష్ట్యము దానిని అనుసరించే వారిని తప్పించదు. సూర్యుని క్రింద జరిగే ప్రతి పనిని గూర్చి నేను మనసిచ్చి యోచన చేస్తూ ఉండగా ఇదంతా నాకు తెలిసింది. మరియు ఒకడు మరి ఒకనిపైన అధికారి అయి తనకు హాని తెచ్చుకోవడము కలదు. దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తున్న వ్యక్తి నులివెచ్చని స్థితిలో ఉన్నాడు. వేడిగా గాని చల్లగా గాని లేడు. మేము ఇతరులకు మేలు చేస్తున్నాము అంటారు. వాక్య ప్రకారమే బ్రతుకుతాము అంటారు. గాని వాక్యములో ఏముందో వీరికి తెలియదు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, నీతిమంతులెవరు, పాపులెవరు? ఈ విభజన ఇలాంటి వారికి అంతుబట్టదు. ఒక మానవుడి జీవితాన్ని మార్చగలవాడు క్రీస్తు మాత్రమే. ఆయన నీ జీవితంలోకి వస్తాడు. నీవు ఉద్రేకభరితుడవవుతావు. ఆనందము, శాంతి నిన్ను నింపుతాయి. జీవితం రానురాను అర్థవంతమవుతుంది. పరిపక్వతను పుంజుకుంటుంది. నీవేమి చేస్తున్నావో ఆలోచించి మరీ చెయ్యి. అనాలోచితంగా ఏదో చేసి చిక్కులు తెచ్చిపెట్టుకోవద్దు. రాజు ఉన్నాడు అనుకోండి, అతడు తన అధికారాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి ఏదైనా చేయగలడు. తాను నమ్మింది నెరవేర్చడానికి ఆటంకమేమీ ఉండదు. నీవు కూడా రాజులాగా బ్రతుకు. క్రీస్తు కోసం, సత్యం కోసం నిలువు. కొందరు యువకులు ఏదో విలక్షణంగా ఉండాలని, ఆ విధంగా ప్రజలను ఆకర్షించాలని చూస్తారు.
మాకు స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలి, నా ఇష్టం వచ్చినట్లు నేను బ్రతకగోరతాను. ఇలాంటి మనస్తత్వం తిరుగుబాటుకు దారితీస్తుంది. ఒక గుంపుగా ఏర్పడి ఒకేలాగు దుస్తులు వేసుకుంటారు, నినాదాలు చేస్తారు, ఊరేగుతారు, సమాజానికి వ్యవస్థకు తిరుగుబాటు చేస్తారు. అలాగే కొందరు దేవునికి తిరుగుబాటు చేస్తున్నారు. తప్పిపోయిన కుమారుడు చేసిందేమిటి? తన తండ్రి అయిన దేవుని ఎదుట, పరలోకమంతటి ఎదుట పాపం చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట మోకరిల్లి ఆయన ప్రభుత్వానికి లోబడు. ఆయన నీ రక్షకుడు, ప్రభువు. ఇంతకంటే గొప్ప స్వేచ్ఛ ఏమున్నది? మనము ఒక గుంపును అనుసరించాల్సిన పనిలేదు. ఆ క్రీస్తు నిన్ను స్వతంత్రుణ్ణి చేస్తాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం, కుమారుడు మిమ్ములను స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులే. క్రీస్తుకు బయట ఏ మానవుడికి స్వేచ్ఛ లేదు. అతడు మతానికో ఏదో ఒక ప్రత్యేక గుంపుకో బానిసవుతాడు. దుర్వ్యసనాలకు లోనై తన మీద తనకే ఎట్టి అధికారము లేదని గుర్తిస్తాడు. మరణదినాన్ని తప్పించుకోలేడు. పదో వచనం నుండి, మరియు దుష్టులు క్రమముగా పాతిపెట్టబడి విశ్రాంతి నొందటము, న్యాయముగా నడుచుకున్నవారు పరిశుద్ధ స్థలమునకు దూరముగా కొనిపోబడి పట్టణస్థుల వలన మరువబడి ఉండడము నేను చూచాను. ఇది వ్యర్థమే. దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవడము చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేస్తారు. ఆ పాపులు నూరుమారులు దుష్క్రియలు చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడేవారు క్షేమముగా ఉంటారని భక్తిహీనులు దేవుని సన్నిధిలో భయపడరు గనుక వారికి క్షేమము కలగదని, వారు నీడ వంటి దీర్ఘాయుష్ను పొందరని నేనెరుగుదును. వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద జరుగుతున్నది. అదేమనగా భక్తిహీనులకు జరిగినట్లుగా నీతిమంతులలో కొందరికి జరుగుతున్నది, నీతిమంతులకు జరిగినట్టుగా భక్తిహీనులలో కొందరికి జరుగుతున్నది. ఇది వ్యర్థమే. కాని నేననుకున్నాను, అన్నపానములు పుచ్చుకొని సంతోషించటం కంటే మనుష్యులకు లాభకరమైనది ఒకటీ లేదు. గనుక నేను సంతోషమును పొగిడాను. బ్రతికి కష్టపడాలని దేవుడు వారికి నియమించిన కాలమంతా ఇదే వారికి తోడుగా ఉన్నది. జ్ఞానాభ్యాసము చేయడానికి దివారాత్రులు కన్నులు నిద్ర కానకుండా మనుష్యులు జరిగించే వ్యాపారములను చూడడానికి నా మనస్సును నేను నిల్పగా దేవుడు జరిగించేదంతా నేను కనుగొన్నాను.
సూర్యుని క్రింద జరిగే క్రియలు మనుష్యులు కనుగొనలేరని, కనుగొనాలని మనుష్యులు ఎంత ప్రయత్నించినా వారు కనుగొనడం లేదని, దానిని తెలుసుకోవాలని జ్ఞానులు పూనుకొన్నా వారైనా కనుగొనజాలరని నేను తెలుసుకున్నాను. దేవుని బిడ్డలారా, వింటున్నారా? నేరం చేసిన వాడికి వెంటనే శిక్ష పడకపోతే అనేకులు ఇంకా నేరాలు చేయడానికి అది ప్రోత్సాహకరమవుతుంది. మానవుని హృదయంలో ఎంతైనా కీడు చేయడానికి సాధ్యత ఉంది. క్రైస్తవులు అనబడిన వారు కొందరు బరితెగి పాపం చేస్తారు. ఎందుకని? తాము చేసిన కొన్ని పాపాలను దేవుడు వెంటనే శిక్షించలేదు. దేవుని దీర్ఘశాంతము మనిషిని మారుమనస్సుకు నడిపించటం పోయి మనిషి ఇంకా ఎక్కువ నేరాలు చేస్తున్నాడు. రెండు కొరింథీ ఆరో అధ్యాయం రెండో వచనం అంటోంది, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఈ రోజే, ఈ క్షణమే ప్రభువుని నమ్ముకోవడం శ్రేయస్కరం. విషయాలను ఉపరితలం మీద చూడడం కాదు, లోతుగా తరచి చూడాలి. చెడుగు చేసినా మంచి చేసినా అంతా ఒక్కటే అని వితండవాదాన్ని మనుషులు తమ చేతల ద్వారా వ్యక్తం చేస్తున్నారు. కలిగిన దానితో తృప్తిపడి ఉండి అన్నపానాలు పుచ్చుకో, సంతోషించు. మానవుడు కష్టించి పనిచెయ్యాలి అని దేవుడు నిర్ణయించాడు. కాని యాంత్రికంగా పనిచేస్తూ బ్రతకటం కాదు. మానవుడు తన సృష్టికర్త అయిన దేవుణ్ణి తన వైఖరి ద్వారా, పని ద్వారా మహిమపరచాలి. ప్రభువుకు ప్రీతికరమైనదే చెయ్యాలి. దేవుని బిడ్డలారా, వింటున్నారా? దేవుడు పాపాన్ని శిక్షించకుండా విడువడు. ఈ సంగతి తెలియక మానవుడు దేవుని దీర్ఘశాంతాన్ని అపార్థం చేసుకుంటున్నాడు. జ్ఞానానికి మించింది లేదు. ఎంత గొప్ప జ్ఞాని అయినా అతడు ఇంకా తెలుసుకొనవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. జ్ఞాని అయిన వాడు తన పై అధికారులకు అనవసరంగా ఎదురు తిరగడు. మంచి విషయాలలో అధికారులతో సహకరిస్తాడు. జ్ఞాని జీవితకాలమంతా నేర్చుకుంటూనే ఉంటాడు. రాజును సన్మానించాలి. అధికారము దేవుడిచ్చిందే. జ్ఞాని తన ప్రవర్తన ద్వారా అందరితో సమాధానాన్ని కొనసాగిస్తాడు. మంచి విషయాలలో రాజుకు అధికారులకు జ్ఞాని అయినవాడు చేయూతనిస్తాడు. రాజు తన అధికారాన్ని బట్టి తాను ఏది తలంచుకుంటే అది చేయగలడు. ప్రజలు రాజుకు లోబడాలి. రాజుకు తిరుగుబాటు చేయకూడదు. ఒక వ్యక్తిని సింహాసనమెక్కించినా, అతణ్ణి సింహాసనం మీది నుండి దించినా అది దేవుడు చేసిందే.
గాలిని చూడండి, అది వీచకుండా ఎవరూ ఆపలేరు. అలాగే మరణదినాన్ని ఎవరూ తప్పించలేరు. యుద్ధరంగము నుండి తప్పించుకొని పారిపోవడం కుదరదు. దేవుని యొక్క తీర్పులు ఎవరు పరిశోధించగలరు? న్యాయమనేది వెంటనే అమలులోకి రాకపోతే నేరస్తులు బరితెగిపోతారనేది వాస్తవం. దేవుడు నీతిగల న్యాయాధిపతి. నూరు నేరాలు చేసి తప్పించుకొని తిరిగేవారున్నారు. దేవుని యందు భయభక్తులు గలవారు సంతోష సమాధానాలతో బ్రతకగలరు. అయితే ఈ లోకంలో నేర చరిత్ర గలవారు నీతిమంతులుగా చలామణి అవుతారు. దేవుడిచ్చిన అవకాశాలను వాడుకొని కలిగిన దానితో తృప్తి చెంది ఉండడం శ్రేయస్కరం. భవిష్యత్తులో జరిగేదేదో మానవుడు ఎరగడు. ఏ రోజుకారోజే దేవుడిచ్చిన ఆశీర్వాదాలను అనుభవించి ఆనందించాలి. రోమాపత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనం. ఆహా, దేవుని బుద్ధిజ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము! ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు. దేవునికి స్తోత్రము. వింటున్నారా? ఎనిమిదో అధ్యాయంలో సొలొమోను తన జ్ఞానం తనకు నేర్పిన సంగతులను ఏకరువు పెడుతున్నాడు. దేవుడు నియమించిన పాలకుల పట్ల, అధికారుల పట్ల విధేయత చూపకపోతే మనుషులు చిక్కుల్లో పడతారని జ్ఞానం ఉన్నవానికి తెలుసు. ఈ లోకమందు రాజులైన వారికి లోబడాలి నిజమే, కాని పరలోక పాలకుడైన దేవునికి ఎక్కువ విధేయత చూపాలి. లోకపాలకులు దేవుని ఆజ్ఞలకు విరుద్ధమైన శాసనాలు చేస్తే వాటిని పాటించకూడదు. దేవుడు మనకు అట్టి స్వేచ్ఛనిచ్చాడు. భూమిపై యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. విశ్వాసుల విషయంలో ఆధ్యాత్మిక యుద్ధం ఆగకుండా జరుగుతూనే ఉంటుంది. మంచి చెడుల మధ్య కొనసాగే ఈ యుద్ధం వాయుమండల సంబంధమైన దురాత్మల సమూహంతో విశ్వాసులు పెత్తనం చలాయించటంలో మెలకువగా ఉండాలి. అధికారాన్ని బట్టి కాఠిన్యము చూపి దేవుని బిడ్డలను వేధించకూడదు. తప్పిదము చేసిన దానికి శిక్ష విధించకపోతే ఏమి చేసినా చెల్లుతుందిలే అని నేరస్తులు చెలరేగవచ్చు. అందుకనే అధికారులు ఈ విషయంలో విశేష జాగ్రత్త వహించాలి. సొలొమోను అధిక జ్ఞానం గలవాడు అయినా అతని జ్ఞానం రాజకీయాలకు సంబంధించింది. దేవుని ప్రజలకు ఎప్పుడు ఎలా క్షేమము కలుగుతుందో సొలొమోను ఎరగడు. కొత్త నిబంధనలో విశ్వాసుల జీవిత విధానం వివరంగా రాసి ఉంది. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు బయటికి వస్తారు.
ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో భక్తిహీనులకు నీతిమంతులకు ఉన్న తేడాను సొలొమోను స్పష్టంగా చూపలేకపోయాడు. ఈ లోకంలో భక్తిహీనులు నీతిమంతులుగా చలామణి అవుతున్నారు. నీతిమంతులు అన్యాయపు తీర్పునకు గురి అవుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతున్నదో తనకు అర్థం కావటం లేదు అంటున్నాడు సొలొమోను. విశ్వాసులకు నిత్యత్వంలో మహోజ్వలమైన జీవితముంది. ఈ లోకంలో క్రీస్తునందు విశ్వాసులు ఆనందిస్తారు. ఇతరుల కోసం తమ హక్కులను అప్పుడప్పుడు వదులుకోవలసి వస్తుంది. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ప్రభు అన్నాడు, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. సొలొమోను పదే పదే తన అజ్ఞానాన్ని ఒప్పుకుంటున్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందినవి, అయితే ఆయన బయలుపరచినవి ఎల్లప్పుడూ మనవి, మన సంతతి వారివి అవుతాయి. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు చేసింది ఏదైనా మంచిదే, సంపూర్ణమైనదే. దేవుడు మన సృష్టికర్త. దేవుడు తన చిత్త ప్రకారమే సమస్తము నిర్వహిస్తాడు. మనము దేవునితో సరైన సంబంధం కలిగి ఉండాలని, దానిని దినదినము నిర్వహించుకోవాలని, దుర్దినములు రాకముందే దేవుని బిడ్డలమై ఆయనకు విధేయులమై ఉండాలని ప్రసంగి గ్రంథం బోధిస్తుంది. భక్తి జీవితాన్ని మనకు ఉపదేశిస్తుంది. దేవుడు లేని జీవితాలు వ్యర్థమని ప్రసంగి మరల మరల జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు లేని కృషి గాలిలో విత్తనాలు నాటినట్లే అంటున్నాడు. దేవుని పట్ల యథార్థంగా బ్రతికితే అందులోనే తృప్తి ఉంది. మనం చేసే ప్రతి పనిలో దేవుణ్ణి సంతోషపెట్టాలి. అనుదిన జీవితంలో మనకు ఉత్సాహం కలిగించేది దైవభక్తి, పాపభీతి. తొందరపడి ఏ పని చేయకూడదు. దేవుడు దీర్ఘశాంతం గలవాడు. ఒత్తిడి కింద తొందరపడి తీర్మానాలు చేయకూడదు. ప్రభుత్వానికి అధికారులకు లోబడాలి. మంచి కార్యక్రమాలన్నిటిలో అధికారులతో సహకరించాలి. నీకు అప్పగించిన పనిని నమ్మకంగా చెయ్యాలి. ఆత్మ నింపుదల ఎంతో అవసరం. భార్యాభర్తల మధ్య విశ్వసనీయత చాలా ముఖ్యం. నీ పాండిత్యం, నీ లౌకిక జ్ఞానం దైవభక్తికి విధేయతకు ప్రత్యామ్నాయం కాజాలవు.
దేవుని సన్నిధిని ప్రతిదినం అభ్యసించాలి. మనం చేసుకునే తీర్మానాలు దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి. మన తీర్మానాలలో ఆధ్యాత్మిక నైతిక విలువలు పాటించాలి. మనము లౌకిక విధానాలు అవలంబించకూడదు. మన సమస్యలన్నీ ఈ లోకానికి సంబంధించినవి, వాటి పరిష్కారం పరలోకానికి సంబంధించింది. ప్రసంగి తన గ్రంథమంతటిలో ముఖ్యంగా చెప్తున్న మాట ఇదే. ఈ లోకంలో సుఖ సంతోషాలను వెతికేవారు మొదట తమ గమ్యమేదో ఆలోచించుకోవాలి. ఈ లోకంలో హాయిగా బ్రతకటమే మన ధ్యేయం కాదు. ఇహలోకానికే పరిమితమైన బ్రతుకు వ్యర్థం. అంతేకాదు, మనం చేసే పని ఏ ఉద్దేశ్యంతో చేస్తున్నాము? పనికి ఫలితం పనే కాదు, ఆ పనిని నీకు అప్పగించిన దేవుడు నీ యజమాని. మనము ఏదో గొప్పవాళ్లమైపోవాలని దేవుడు మనలను పిలువలేదు. మనము విశ్వసనీయులమై ఉండాలని దేవుడు పిలిచాడు. యాంత్రికంగా పనిచేయకూడదు. శ్రేష్టమైన నాణ్యత కలిగిన మంచి పని మనం చెయ్యాలి. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, దొంగిలేవారు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టడానికి వీలు కలిగే నిమిత్తము తన చేతులతో మంచి పని చేస్తూ కష్టపడాలి. లేకపోతే నీవు చేసే పని అంతా నీలో శూన్యాన్ని మాత్రమే మిగుల్చుతుంది. ఎంత పని చేసినా దాని ఫలితాన్ని నీవు అనుభవించలేకపోవడం అవివేకమనిపిస్తుంది. పని నిష నరాల బలహీనతకు దారితీస్తుంది. ప్రదర్శన కోసం ఏదీ అతిగా చేయకూడదు. దేవుని ఎదుట వినయ విధేయతలు కలిగి జీవించు. దేవుడు పరలోకంలో ఉన్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. దేవుణ్ణి గురించి, పరలోకం గురించి ఎన్నడూ మర్చిపోకూడదు. మన బలహీనతలను, మితులను గుర్తించి వాటిని ఒప్పుకొని దేవుని సహాయాన్ని అభ్యర్థించాలి. చరిత్ర యొక్క పరిణామాన్ని మానవుడు సరిగా గ్రహించలేడు. చరిత్రను విస్మరించకూడదు. మన దేవుడు చరిత్రకు దేవుడు. నిత్యత్వాన్ని ఇక్కడి నుండి మనము పూర్తిగా చూడలేము. దేవుడు మనకు కొంతవరకే కాలజ్ఞానం అనుగ్రహించాడు. మానవుడు తాను గొప్పవాడు కావాలని, అభివృద్ధి చెందాలని కోరినప్పుడు అది వృధా ప్రయాస. దేవుడు నిన్ను గొప్పవాణ్ణి చేస్తే గొప్పవాడివవుతావు, లేకపోతే నీదంతా వృధా ప్రయాస అంటున్నాడు ప్రసంగి. ఒకానొక రోజున నీ జ్ఞానమంతా మరణంతో పాటు అంతరిస్తుంది. నీ ప్రియులు చనిపోతే నీవు సంతాపం చెందుతావు. అలాంటి పరిస్థితుల్లో నీకు నీవు ఆత్మపరీక్ష చేసుకోవడం మంచిది. మరో మాట, ప్రసంగి గ్రంథంలో గృహ నిర్వాహకత్వమును గురించి, దాతృత్వమును గురించి ఎన్నో సంగతులు చెప్పబడ్డాయి. మన విశ్వాసము, మన నీతి ఆర్థిక విషయాలలో కూడా కనపడాలి.
మనము మంచి గృహ నిర్వాహకులం. మన ఆర్థిక దృక్పథం యేసుప్రభువుదే. డబ్బు నీ సేవకుడు, అంతేకాని డబ్బు నీ దేవుడు కాదు, నీ యజమాని కాదు. ధనదేవతకు తల ఒగ్గవద్దు. నీవు ఎందుకు డబ్బు సంపాదిస్తున్నావు? ఎందుకు దేనికోసం ఖర్చు చేస్తున్నావు? ఈ ప్రశ్నలకు నీ జవాబేమిటి? ధనం మోసం చేస్తుంది, అది దాని స్వభావం. దేవుడు మనకిచ్చిన మహిమైశ్వర్యంతో పోల్చి చూస్తే ఇహలోక ఐశ్వర్యమంతా ఎందుకు కొరగానిది అనిపిస్తుంది. దేవుడిచ్చింది లోకమిచ్చేదానికంటే ఎన్నో కోట్ల రెట్లు విలువైంది. ఈ లోకం మీద శాపం ఉంది. పరలోక సంబంధమైనదంతా ఆశీర్వాదమే. వింటున్నారా? ఈ పాఠంలో మనం నేర్చుకున్న సత్యాలు నిత్యత్వపు విలువ గలవి. మనుష్యుల జ్ఞానం వారిని నాగరికులనుగా చేస్తుంది. యిర్మీయా ఇరవై ఏడో అధ్యాయం పన్నెండో వచనం. ఈ లోకంలో రాజులు తమ కాడిని ప్రజల మెడ మీద పెడతారు, వారిని బానిసలుగా మారుస్తారు. కాని యేసు కాడి సులువైనది, ఆయన భారము ఎంతో తేలిక. ప్రభుత్వమైనా దేవుని ఆజ్ఞలకు విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు దేవుని బిడ్డలు సహకరించరు. దేవుడు దీర్ఘశాంతము గలవాడు. లోకములో ప్రజలందరూ మారుమనస్సు పొందాలని ఆయన కనిపెట్టి చూస్తున్నాడు. దేవుని బిడ్డలారా, గమనించండి. ప్రసంగి గ్రంథంలో పాపము ఎంత హేయమైనదో తేటగా చూపబడింది. పాపం చేసేవాడు పాపానికి దాసుడవుతాడు. మనము పాపాన్ని ఖండించకుండా రాజీ పడితే అది మన పట్ల శాపమవుతుంది. పాపము విషయమై ఉదాసీనంగా ఉండిపోతే మనం పాపాన్ని ప్రోత్సహించినట్లే అవుతుంది. రోమాపత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనం, లోబడడానికి దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుంటారో అది చావు నిమిత్తముగా పాపమునకే కాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేనికి మీరు లోబడతారో దానికే దాసులవుతారు. మనకు క్రమశిక్షణ ఎంతైనా అవసరం. ఆలసించకుండా వెంటనే క్రమశిక్షణ అమలుపరచాలి. ఈ విషయంలో ఆలస్యం చేస్తే పరోక్షంగా చెడుగును బలపరిచిన వారమవుతాం. దేవుని బిడ్డలారా, ప్రసంగి గ్రంథంలో నాలుకను గురించి ఎన్నో హెచ్చరికలు ఇవ్వబడినాయి. మనం మాట్లాడేటప్పుడు ప్రతి మాట దేవుడు వింటున్నాడని మనం గ్రహించాలి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే దేవుడికి అది గిట్టదు. నీ నాలుక విషయమై జాగ్రత్త. శ్రద్ధగా విను, నిదానించి మాట్లాడు, వినయశీలాన్ని అలవరుచుకో. దేవుని సన్నిధిలో మృదువుగా మాట్లాడడం అభ్యాసం చెయ్యి. నిన్ను నీవు సజీవయాగంగా సమర్పించుకో. ఇదే ప్రసంగి గ్రంథ సందేశ సారాంశం.
దేవుని బిడ్డలారా, గమనించండి. పరిస్థితులు ఎల్లప్పుడూ నీకు అనుకూలంగా ఉండవు. నీతో ఏకీభవించని వారుంటారు. పరిస్థితులు ప్రతికూలమవుతాయి. అలాంటి పరిస్థితుల్లో నీ జ్ఞానం పరీక్షకు వస్తుంది. నీ ముఖం ప్రకాశిస్తూ ఉండాలి. మోషే ముఖచర్మం ప్రకాశించింది. స్తెఫను హతసాక్షిగా చనిపోతూ ఉండగా అతని ముఖం దేవదూత ముఖంలాగా ప్రకాశించింది. నీ ముఖాన చిరునవ్వు కనపడాలి. ఎప్పుడూ ఏడుపుగొట్టు ముఖం పెట్టుకొని ఉండకూడదు. సాధ్యమైనంత వరకు అధికారానికి లోబడు. నీకు చెప్పింది చెయ్యి. ఇచ్చిన వాగ్దానాలను తప్పక నెరవేర్చాలి. ఊరికే కోప్పడొద్దు. అంటి ముట్టకుండా దూరంగా ఉండవద్దు. దేవుడు నీకు అప్పగించిన పని నమ్మకంగా చెయ్యి. చెడ్డ పనుల్లో పాలివాడై ఉండవద్దు. అపొస్తలుల కార్యములు ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో వారేమన్నారు? మనుష్యులకు కాదు, దేవునికే మేము లోబడాలి. దేవుని బిడ్డలారా, గమనించండి. ప్రసంగి గ్రంథం నాస్తిక వేదాంతం కాదు. లౌకికవాదిని దేవుని వైపునకు మరల్చే ప్రయత్నమే ఈ ప్రసంగ వ్యాసం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.